ముద్దాయి ముద్దాయి కడుపులో సెల్ ఫోను. ఆ ముద్దాయి జైల్లో ఉన్నాడు, ప్రస్తుతం బెయిల్ ఏం లేదు. అట్లాంటి వాళ్లకు ఎలా అసలు కడుపులో ఆ సెల్ ఫోన్ ఎలా మింగాడు అసలు ఏంటనేది చూస్తే చాలా షాకింగ్ పరిణామం అసలు. ఏమవుతుంది అనేది కూడా లేకుండా కొద్ది రోజులు అయినాక ఆ అబ్బాయికి స్టమక్ పెయిన్ రావడం మొదలుపెట్టింది. ఎందుకు వస్తుంది ఏంటి అనేది వాళ్ళు డాక్టర్ దగ్గర తీసుకుపోయి స్కానింగ్లు అవన్నీ కూడా చేశారు, కడుపులో ఏమన్నా ఉందా ఎక్కడ అని. తీరా చూస్తే సెల్ ఫోన్ ఉంది. నిజం, ఇట్లాంటివి ఎవరైనా కూడా పిచ్చి పనులు చేస్తారా అసలు? ఎంత దారుణమైనటువంటి విషయాలు. మళ్ళీ ఆ సెల్ ఫోను అదంతా కూడా మళ్ళీ అబ్బాయికి ఆపరేషన్ చేసి తీయడం జరిగింది. నిజం చాలా బాధాకరమైనటువంటి విషయము. జైల్లో ఉంటే లాయర్లను కోర్టుల ద్వారా బయటికి రావాలి కానీ ఈ సెల్ ఫోన్లు తీసిపోయి వాళ్ళతో వెళ్తే ఎందుకు? ఇప్పుడు జైల్లో కూడా జైల్లో ఫెసిలిటీస్ పెట్టారు. ఇప్పుడు వాట్సాప్ నెంబర్లు ఇస్తున్నారు, ప్లస్ వారానికి రెండు మూడు సార్లు ఇంటికి మాట్లాడుకోవచ్చు. ఇట్లాంటివి అనేటివి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. చాలా మార్పులు వచ్చాయి. కాబట్టి దానికోసమని సెల్ ఫోన్స్, సొంత సెల్ ఫోన్స్ తీసుకొని వెళ్ళాల్సిన పని లేదు. తెలిసినట్టు లేదు అబ్బాయికి, అందుకోసమని అట్లా సెల్ ఫోన్తో సహా పోయినాడు. చాలా దారుణం ఇది.